బెదరు బెదరు ఏంటి ఎలాగుంది ఈ గొర్రెల వ్యాపారము?
ఏం వ్యాపారం అండి, ఏటీ లేదు.
ఆ,
అలాగే ఎండలంటే వానలంటే తిరుగుతాము.
ఎట్లేదు, చిన్నప్పుడు కానీ గొర్రెలే మరి వచ్చింది ఎట్లేదు. అలా మరి ఎండనక వాననక అలా తిరగడమే.
పూర్వం నువ్వే ఈ పని పాటు చేయక అలా మరి అట్లా వెనకాల అలాగే తిరుగుతాను.
అవును అవునవునవునవును
మరి
అది
అవును. మరి పూర్వం మీ తాతల తండ్రుల నుంచి అదే వృత్తి మీద అలా
అలాగే వెళ్తాము, అలాగే
ఈ ఎండతోని
వెళ్ళిపోతాను.
వెళ్ళిపోతున్నాము.
వర్షంతో మరి ఇక ఇలాగే
అవును
మరి వాటి మీద ఉంటాం.
డబ్బులు లేని లేక ఇక అలాగా కూకోలేము,
మరి ఇంకే
అవునవును
నిలబడ్డా కావదు, ఉండవు,
ఇబ్బంది మరి ఏంటి, అలాగే
అవును.
రూపాయి రాదు.
ఆ, ఆ.
ఏ పని చేయలేము, పాడు చేయలేము.
అలాగే వెళ్ళిపోవడమే మరి ఏడ చేస్తాం,
చాలా కష్టమండి పాపం. మీ అంత కష్టం అవులకి ఉండదు. ఎందుకంటే కాకి తిరిగినట్టు తిరిగినే ఉంటారు మీరు పాపం.
ఏడు చేస్తాం, తప్పదు మరి.
తిరగాలి మరి.
వానానికి ముసలానికి మరి తప్పదు.
ఉమ్, అంతే మరి ఏం చేస్తున్నారు అలాగే.
అలా మరి
పిల్లలు పిల్లలు గట్టా బాగానే ఉన్నారా? పర్లేదా?
పిల్లలు పర్లేదు.
పిల్లలు ఏం పిల్లలు అలాగే డబ్బులు లేకపోవడం, గవర్నమెంట్ కూలీలు వేస్తే డబ్బులు లేకపోవడం, ప్రైవేట్ కూలీలు అంటే
ఆ, ఆ, ఏదో మరి ఎలాగోలా చదివించుకోవాలి, తప్పదు మరి. మన పిల్లలు మనం చదివించుకోవాలి. ఆ?
అది
ఎలాగో మరి తప్పదు, ఏం చేస్తాం.
అందరూ
హలో.
ఉమ్,
వంద యాభై ఉన్న వాళ్ళు ప్రైవేట్ కూలీలు అంటే, మా పిల్లలు గవర్నమెంట్ కూలీలు అంట.
ఉమ్, ఉమ్.
మరి ఇక అలాగే
అవును అవును.
మా చిన్నప్పుడు కానీ మాకు రైతు పని ఇది రాపోయి మరి ఇక నీకు గొర్రెలు అనుకొని గొర్రెలు మేకలు ఇదే మాకు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇక్కడ మందలేసిన దగ్గరే పడుకుంటారు అక్కడే, ఎక్కడింత అక్కడే ఇల్లు మీకు.
మరి ఇక్కడే గడ్డవని వానవని ఏదావని మరి గడ్డలు అంటే దొంకలు అంటే మరి ఇంటికి గట్ట వెళ్ళము.
ఆ, మీకు మరి భయం ఏంటి ఉండదు అసలు ఎప్పుడు కూడా.
భయం మరి ఏం భయం అత్యానికి అదే మాకు ఒక
ఆ తర్వాత దేవుడు అదే మరి అంతే. దేవుడు మీ అందు ఉంటారులేండి ఎప్పుడు.
అంత అదే
ఎందుకంటే యాదోస్ కదా మరి.
ఎటు అంతా అలాగే ఆ వర్షం పని తువ్వల గుడ్డ బుర్ర మీద వేసుకోవడం, ఆ ఎండాకాలం బుర్ర మీద వేసుకోవడం, అదే మా ఇరితే.
ఆ, అవును మరి అంతే, అలాగే వెళ్ళిపోద్ది, తప్పదు మరి.
ఈ గడ్డిలోనూ కూకోవాలన్నా చెయ్యాలన్నా ఒకరు కూకోరు. మాకు ఈ గడ్డే ఒక ఇల్లు, గడ్డే ఒక నీడ, ఇదంతా మాకు ఇదే.
ఆ, అవును అంతే మరి, తప్పదు మరి.
అది వచ్చింది తక్కువ, ఊపిలాట ఎక్కువ.
ఆ,
మరి మా లాంటి వాళ్ళం చిన్నప్పుడు కాండే పని పాటుకు వెళ్ళోళ్ళం కాదు.
అవును.
ఇదే మాకు మా తాత తండ్రి గడించినారు, ఇదే మా నొట్టుకొని ఎండపడాల.
ఆహా. ఎండ పడతారు దేవుడి దయ్యకన. ఓకే సాయిరాం.
అది.